నమస్తే అండి అందరికీ. మరి ఈరోజు మనము కనకమహాలక్ష్మి అమ్మవారి దండకం అయితే చూద్దామండి. మరి మార్గశిర మాసం అనేసరికి విశాఖపట్నం వాస్తవ్యులందరికీ కూడాను ప్రత్యేకమైన మాసం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి పూజలు ఘనంగానైతే జరుగుతాయి. అంతేకాదు ప్రతిరోజు కూడాను కోలాహలంగానైతే ఉంటుంది. అక్కడ మార్కెట్ అంతా కూడా నిండిపోతుందండి. అంతేకాదు ప్రతిరోజు అక్కడ తీర్థం అవుతూనే ఉంటుంది. జనాలు అయితే తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మరి మార్గశిర లక్షవారం అనేసరికి చెప్పనే అక్కర్లేదు, ఇసుక వేస్తే రాలనంత జనం అయితే ఉంటారండి. అంతేకాదు ఆ రోజు అమ్మవారిని దర్శించుకుంటే చాలు ఎటువంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయని, ఈతి బాధలు తొలగి సిరి సంపదలు కలిగి సౌఖ్యంగా ఉంటారని, పిల్లలు లేని వారికి పిల్లలు, ఇంకా అలాగే వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని ఇక్కడ వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. అంతేకాదండి, ఈ మార్గశిర మాసంలో ఏదో ఒక రోజు అమ్మవారిని దర్శించుకోవడం అనేది జరుగుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను. మరి మన ఛానల్లోనే ఇంతకు మునుపు అమ్మవారికి సంబంధించిన కథను ఇంకా అలాగే వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలనేది చెప్పాను. ఈరోజు మనం దండకము చూద్దాం. ఓం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దండకము. శ్రీ కనక మహాలక్ష్మి మా కలుషములెల్ల బాపి మమ్ము సత్కరణం చేకొని బ్రోవగా నీకు ననేక నమస్కృతులు చేతిని మెల్లప్పుడు మదిన్. శ్రీకంఠ ప్రాణేశ్వరి శ్రీ కనక మహాలక్ష్మి కైలాసవాసి సనందాది మునీంద్రాది సంసేవిత నీదు నామంబులన్ నీదు రూపంబులన్ నీ ప్రభావంబు వర్ణింపగన్ వేవేగ కండ్రుండ దేవేంద్రుడే నెరకన్నంత నీ కీర్తి శ్లాఘింప నేనెంత వాడన్ కృపాదృష్టి వీక్షించి నన్గాపుమా చంద్రబింబానని. పావని భక్త చింతామణి దుష్ట సంహారిణి లోక రక్షామణి ముక్తి కాంతామణి వేద సంచారిణి సాధు సంజీవిని సాంకరి శ్యామళ శాశ్వతైశ్వర్య సంపత్కరి రాజరాజేశ్వరి ఈశ్వరి నాదు కష్టంబులన్ బాపుమ సకల సౌఖ్యముల్ గూర్చుమ కంచి కామాక్షి కాశీ విశాలాక్షి మీనాక్షి పాలాక్షి బీజాక్షరి గౌరీ శ్రీశైల మల్లీశ్వరి ఈశ్వరి రుద్రాణి ముల్లోకములనెల్ల బాధించుచున్నట్టి దుర్మార్గులంద్రుంప సన్మార్గులన్ వెంప శక్తి స్వరూపంబు తోడన్ త్రిశూలాంకుశ ఖడ్గశస్త్రంబులన్ పెక్కు హస్తంబులందాల్చి కంఠీరవం బక్కి వేవేగ రాత్రించరులందరినీ దృంచినావే మహాలక్ష్మి. భవానీ జయంతి ప్రమాదంబులన్ బాపి కాపాడినావమ్మ హైమావతి ఎన్న పూర్ణాంబ బాలాంబ కాత్యాయని కనక దుర్గాంబ కన్యాకుమారి మృడాని జగన్మాత సర్వేశ్వరి ఈశ్వరి పార్వతి కనక మహాలక్ష్మి. శ్రీవించు వైశాఖ పట్టణంబునన్ బుర్జిపేటందు బాటందు నీపాద పీఠంబునన్ నిల్చి ఇష్టార్థముల్నిచ్చి వేవేల మొక్కులందుచున్నావు. నిత్యంబు టెంకాయ నీటందు స్నానంబు గావించుచున్నావు. జీవంబులన్ గోరికన్ పసుపు కుంకంబు ధూపంబు దీపంబు ప్రీతంచు చేకొందు మెల్లప్పుడూ నీదు సాన్నిధ్యమున్ లక్ష్మి వారంబులన్ సంతసంబొప్ప భక్తావళికి నీ కీర్తనల్ గానముల్ జేతురే. నీదు మహాత్యంబులన్ తెలుప ముమ్మూర్తులే గానేరలేరమ్మ. నీ శక్తి సామర్థ్య శైలపుత్రి పవిత్రి సుచత్రి గాయత్రి సావిత్రి నాజోతలందుకోవమ్మ అపర్ణ కల్పద్రుమ పద్మపాణి సదా నిన్నే ధ్యానించుచున్నాను, నీ పాద పద్మములే నమ్మియున్నాను. నీ దాస దాసాను దాసుండనై పలుకుచున్నట్టి నా వాక్కు లాలించి లోకంబులన్నెంచకన్ పుత్ర వాత్సల్యమున్ జూపి చేదోడు వాదోడుగా కంటికి రెప్పవై కాచి ఆరోగ్యమిప్పించి ఆనందముల్ గూర్చి నాయాపదల్ తీర్చి నా కోర్కెలోడార్చి శ్రీకంఠ ప్రాణేశ్వరి ఓయమ్మ సర్వాణి నీ దండకం వెప్పుడు బల్కు భక్తావళికిన్ భక్తి నిల్గొల్చ కీర్తించు నవ్వారికిన్ ఆయురారోగ్యముల్ భోగ భాగ్యములున్ చేకూర్చి రక్షించు తల్లి భవత్తు ప్రేమ జల్లియు మా కల్పవల్లి. నమస్తే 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 నమః. ఆ కనకమహాలక్ష్మి తల్లి మన పైన ఎప్పుడూ కూడా ఆమె చల్లని చూపు ప్రసరింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రేపటి సరికొత్త పాటతోని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు స్వస్తి.